బాస్ సీజన్ ఎయిట్లో టాప్లో ఉన్నది, అందరికి మైండ్ బ్లాక్ అయిపోయిన విషయం ఏంట్రా అంటే నిఖిల్. నిఖిల్ అయితే కనుక ఫస్ట్ ప్లేస్లో కొనసాగుతున్నాడు. దుమ్ము రేపుతున్న గౌతమ్, చిత్త కొడుతున్న నబీల్, ఉతికి ఆరేస్తున్న ప్రేరణ, మా నేను కూడా దేంట్లో తగ్గను ఎరగ తీసేస్తాను అంటున్న రోహిణి, డేంజర్ జోన్లో పడ్డ విష్ణుప్రియ. అసలు మామూలు లేదు గాయస్. అసలు ఓటింగ్లో మొన్నటిదాకా దూసుకెళ్ళిపోయిన గౌతము సడన్గా ఒక్క ఎపిసోడ్, ఒకే ఒక్క ఎపిసోడ్ వాడుకున్నావా అనే పదము మొత్తం ఏపీ ఏంటి తెలంగాణ అయితే చక్కర్లు కొట్టేస్తుంది. దానికి దానికి మాత్రం మూల్యం చెల్లించేశాడు గౌతము. గ్రాఫ్ అయితే టప్మని పడిపోయింది, నిఖిల్ గ్రాఫ్ అయితే టప్పని లెగిసిపోయింది అనమాట. అలా ఉంది. అలాగే ఈ వీక్ ఎలిమినేట్ ఎలిమినేట్ అదే ఎలిమినేషన్ అయ్యే ఛాన్స్ అయితే కనుక విష్ణుప్రియకి అయితే కనుక హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్.